మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈరోజు మనము Philippians కు రాసిన పత్రికలోంచి ఒక ముఖ్యమైన విషయాన్ని ధ్యానించేద్దాం. అది దేని గురించి అంటే దేవుని బిడ్డలారా, తప్పుడు బోధకుల విషయమై మనం జాగ్రత్త కలిగి ఉండాలి. తప్పుడు బోధకుల విషయమై మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం క్రిస్టియానిటీని పరిశీలన చేసినట్లయితే చాలా విస్తరిస్తూ ఉంది. క్రైస్తవ్యం అనేది చాలా విస్తరిస్తూ ఉంది. కానీ మరోవైపున విషాదకరమైన విషయం ఏంటంటే, సత్యమైన సువార్తను పక్కన పెట్టి అనేక మంది తప్పుడు బోధనలు చేస్తూ, అనేక మంది తప్పుడు విశ్వాసాలను ప్రకటిస్తూ, అనేక మంది నామకార్థమైన క్రైస్తవుల్ని వారు మరి సంఘాల్లోకి తీసుకొస్తూ ఉంటా ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ఎందుకనే మనము ఎవరిని వింటా ఉంటున్నాం? మనం వినే వాక్యం వాక్యానుసారమైందా లేదా, లేకపోతే ఒక ప్రసంగికుడు వాక్యాన్ని బోధిస్తున్నాడా లేకపోతే ఆయన సొంత మాటలు చెప్తున్నాడా అని గమనించే బాధ్యత దేవుడు మనందరి మీద పెట్టాడు. కాబట్టి తప్పుడు బోధకుల విషయమే మనం జాగ్రత్త కలిగి ఉండాలి. మనం ఈరోజు సోషల్ మీడియాలోని యూట్యూబ్ ద్వారా, లేకపోతే ఫేస్బుక్ ద్వారా, తర్వాత వాట్సాప్ ద్వారా, అనేక మార్గాల ద్వారా మనకి వాక్యం అనేది అందుతూ ఉంది. కానీ ఆ అందుతున్న వాక్యం అనేది నిజంగా దేవునిదేనా, లేకపోతే మరి వారు ప్రసంగికులు తమ సొంత మాటలు మాట్లాడుతున్నారనేది మనం పరిశీలన చేయాలి. అందుకనే దేవుడు తన వాక్యాన్ని మన చేతిలో ఇచ్చాడు. దేవుని యొక్క వాక్యము రాయబట్టడానికి గల కారణం ఏంటంటే, ఆ యొక్క వాక్యము మనందరికీ అందుబాటులో ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. అది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుని బిడ్డలారా, తప్పుడు బోధకుల విషయమే మనం ఏ విధంగా జాగ్రత్త కలిగి ఉండాలి అని అంటే, దేవుడిచ్చిన వాక్యాన్ని మనం తెరిచి మనం చూడడం ద్వారా ఒక వ్యక్తి ప్రసంగించేటప్పుడు ఇది నిజంగా దేవుని వాక్యమేనా లేకపోతే ఒక మనిషి సొంత మాటలు చెప్తూ తప్పుడు బోధన చేస్తున్నాడా అనేది గమనించాల్సిన బాధ్యత అనేది దేవుడు మన మీద పెట్టాడు. కాబట్టి వాక్యాన్ని బోధించేటప్పుడు మనము ఏం చేయాలంటే, మన బాధ్యత ఏంటంటే బైబిల్ని తెరచి ఇది వాక్యమేనా కాదా, ఇది దేవుడు మాట్లాడేదేనా కాదా అని పరిశీలన చేయాల్సిన బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఏ విధంగా అయితే మరి తప్పుడు బోధకులను చూస్తూ ఉంటున్నామో, పౌలు మరి సమయంలో కూడా తప్పుడు బోధకులు అనేక మంది సంఘాల్లో జొరబడి తప్పుడు బోధకులు బోధించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈరోజు మనము Philippians కు రాసిన పత్రికలోంచి ఒక ఉదాహరణ చూద్దాం. Philippians కు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి నేను 3 వచనాల వరకు చదువుతాను. మెట్టకు నా సహోదరులారా, ప్రభునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయుటకు నాకు కష్టమైనది కాదు.
మీకు అది క్షేమకరము. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదను ఆచరించే వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఎందుకనగా శరీరము ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయించున్న మనమే సున్నతి ఆచరించు వారము అన్నాడు. దేవుని బిడ్డలారా, మనం వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒక సత్యాన్ని మనం గమనించాలి. ఏంటి అని అంటే, మరి పౌలు ఏ విధంగా ఎప్పుడైతే పరిచర్య చేస్తూ ఉంటున్నాడో ఆ సమయంలోని అనేక మంది తప్పుడు బోధకులు ఉంటా ఉన్నారు. వారిలోని కొంతమంది యూదులు ఉన్నారు, కొంతమంది అన్యులు ఉన్నారు. వారి యొక్క సిద్ధాంతం ఏంటంటే దేవుని బిడ్డలారా, మరి రక్షణ అనేది కృప ద్వారా కాదు, విశ్వాసం ద్వారా కాదు. మరి మనం రక్షించబడటానికి మనం మంచి పనులు కూడా చేయాలి, మనం కొన్ని పాటించాలి అనే బోధించే వ్యక్తులు ఉన్నారు. వీరే తప్పుడు బోధకులు. మనం వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే ఒక వ్యక్తి రక్షించబడటానికి ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక వ్యక్తి ఏ విధంగా రక్షించబడతాడు అని అంటే ఎఫెసీ రాసిన పత్రికలోని కేవలం కృప ద్వారా, విశ్వాసం ద్వారా మాత్రమే వాక్యం సెలవిస్తూ ఉంది. సువార్తను మనం పరిశీలన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, మనమంతా పాపులము, మనము నరకానికి పాత్రులము, దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులము. కానీ దేవుడు మనల్ని రక్షించడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాడు. అదేంటంటే యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు వారు దేవుడు, ఆయన ఈ లోకానికి మరి మానవునిగా వచ్చారు. ఆయన దైవమానవుడిగా జీవించారు. దాని తర్వాత ఆయన సెలువులోని చనిపోయారు. ఎందుకనంటే మన యొక్క పాపపు యొక్క వెలను ఆయన సెలువులోని చెందించాడు. మన స్థానంలోని ఆయన మరణించాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు సమస్త సృష్టికి వెళ్ళండి, వెళ్ళి ఈ సువార్తను ప్రకటించండి. ఎవరైతే దీని యందు నమ్మి విశ్వాసం ఉంచి మారుమనసు పొందుతారో, పాపక్షమాపణ పొందుతారో వారు రక్షించబడతారు ఉచితంగా అని చెప్పేసి దేవుడు సెలవిచ్చాడు. సో అదే సువార్తను పట్టుకుని ఈ యొక్క అపోస్తులు, తర్వాత అనేక మంది శిష్యులు సువార్తను ప్రకటిస్తూ ఉంటుంటే, ఒకవైపున తప్పుడు బోధకులు వచ్చేసి మీరు ఛేదనను ఆచరించాలి, సున్నతిని ఆచరించాలి, సబ్బాతు దినాన్ని పాటించాలి అని చెప్పేసి తప్పుడు బోధలు చేస్తూ ఉంటా ఉన్నారు. సో అదే తప్పుడు బోధకులు ఈ యొక్క ఫిలిప్పీ సంఘంలో కూడా ఉన్నారు. అందుకనే పౌలు ఈ మాటలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఉంటా ఉన్నాడు. ఇప్పుడు మనము మొదటి వచనం చూద్దాం. మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి, అదే సంగతులు మీకు రాయట నాకు కష్టమైంది కాదన్నాడు. దేవుని బిడ్డలారా, రెండో అధ్యాయంలోని పౌలు మరి సంఘానికి, సంఘంలో ఉన్న వ్యక్తులకి ఏ విధంగా ఒకరికంటే ఒకరు గనులుగా ఎంచాలనే విషయాలను బోధించాడు. ఏ విధంగా క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడాలనే విషయాలను బోధించాడు. దాని తర్వాత ఇప్పుడు ప్రభునందు ఆనందించిరి అని తెలియజేస్తూ ఉంటున్నాడు. దాని తర్వాత ఏం చెప్తా ఉంటున్నాడంటే, మీకు నేను కొన్ని విషయాలు రాస్తూ ఉంటున్నాను, అది రాయటం అనేది నాకు కష్టం కాదు, కానీ అది మీకు క్షేమకరం అని చెప్పేసి అంటా ఉంటున్నాడు. అంటే ఈ సంఘంలో ఉన్న వ్యక్తులకు ఏదో బెనిఫిట్ అయ్యే ఒక విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉంటున్నారన్నమాట. ఒక సహాయపడే విషయాన్ని పౌలు గారు ఇక్కడ తెలియజేస్తూ ఉంటున్నారు. అదేంటో చూద్దాం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదను ఆచరించే వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి అన్నాడు.
దేవుని బిడ్డలారా, కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండు అన్నాడు ఇక్కడ. అంటే దాని అర్థము పౌలు గారు జంతువుల గురించి మాట్లాడుతూ ఉన్నాడా? అంటే కుక్క గురించి జాగ్రత్తగా ఉండడని చెప్పేసి అంటా ఉంటున్నాడా, లేకపోతే ఇంకా దేని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడా? మనము వాక్యాన్ని పూర్తిగా చదివినప్పుడు మనకి నిజంగా పౌలు గారు ఏం తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనేది మనకు అర్థమవుద్ది. సో ఇక్కడ పౌలు గారు కుక్కల గురించి మాట్లాడట్లేదు, జంతువుల గురించి మాట్లాడట్లేదు, కానీ ఒక గ్రూప్ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఏంటంటే మనం ముందు చూస్తే అర్థమవుద్ది. దుష్టులైన పనివారి విషయమే జాగ్రత్తగా ఉండు అన్నాడు. సో ఇక్కడ తప్పు చేసే, తప్పు మార్గంలో నడిపించే ఒక గ్రూప్ అన్నారు. ఆ గ్రూప్ గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు. వాళ్ళు దుష్టులంట. ఓకే, వాళ్ళు దుష్టులు అంటే దేవుని ప్రజలను తప్పు మార్గంలో నడిపించే తప్పుడు బోధకులు కొంతమంది అంటున్నా ఉన్నారు. చెడు జరిగించే వాళ్ళు, వాళ్ళ గురించి ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఉంటున్నారు. అందుకని ఏమన్నాడు? దుష్టులైన పనివారి విషయమే జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. సో ఈ దుష్టులు ఎవరు? ఈ దుష్ట పని చేసేవాళ్ళు ఎవరు? ఈ తప్పుడు పని చేసేవాళ్ళు ఎవరు? ముందు చెప్తా ఉంటున్నాడు. ఈ చేదనను ఆచరించు వారి విషయమే జాగ్రత్తగా ఉండు అన్నాడు. సో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ కుక్కలని పోల్చింది ఎవరినంటే పౌలు, దుష్టులని పోల్చింది ఎవరినంటే పౌలు ఈ చేదను ఆచరించేవారు. ఈ చేదను ఆచరించేవారు ఎవరండి? సున్నతిని ఆచరించేవారు. దేవుని బిడ్డలారా, యూదులోని కొంతమంది, తర్వాత మరి అన్యుల్లో కూడా కొంతమంది వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే సున్నతిని ఆచరించాలి, సున్నతి మరి చేసుకున్నప్పుడే మనం రక్షించబడతాము, కేవలము కృప తర్వాత విశ్వాసము మనం రక్షించబడటానికి సరిపోదు, మరి మనము సున్నతి కూడా చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది తప్పుడు బోధన బోధిస్తూ ఉంటున్నారు. సో సంఘానికి పౌలు రాసి తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఈ తప్పుడు బోధకుల విషయమే మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే మనము సున్నతి పొందడం వలన రక్షించబడము అనే సత్యాన్ని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ. సో దేవుని బిడ్డలారా, మూడో వచనాన్ని చూద్దాం. ఎందుకనగా శరీరం ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారం అన్నాడు. సో ఇక్కడ ఒక వ్యక్తి ఏ విధంగా రక్షించబడతారంటే సున్నతి చేయడం వల్ల కాదండి, శరీరాన్ని ఆస్పదం చేసుకోవడం వల్ల కాదు, లేకపోతే ఆచారాలను ఆచరించడం వల్ల కాదు. క్రీస్తు యేసునందు ఉన్న ఒక సత్యాన్ని గమనించి, ఆయన రక్షకుడని గమనించి, ఆయన మన కోసం చనిపోయాడనేది గమనించి, మనం ఎప్పుడైతే మనము యేసునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొందుతామో అప్పుడు మనము రక్షించబడతాం. సో పౌలు గారు తెలియజేసే ఒక సత్యం ఏంటంటే, ఒక వ్యక్తి రక్షించబడాలి అని అంటే ఆ వ్యక్తి తను చేసే పనుల ద్వారా రక్షించబడ్డ, కానీ దేవుని యొక్క కృప వలన దేవుని యందు విశ్వాసం ఉంచడం వల్ల రక్షించబడతాడని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సంఘానికి పౌలు గారు ఒక జాగ్రత్తను తెలియజేస్తూ ఉన్నాడు. ఈ తప్పుడు బోధన బోధించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు వాళ్ళ పట్ల జాగ్రత్త కలిగి ఉండండి. ఎందుకంటే వాళ్ళు తప్పుడు బోధన బోధించి అనేక మంది తప్పుడు మార్గంలోకి నడిపించే ఒక స్థితి రావచ్చు. అందుకనే వీళ్ళ విషయమే జాగ్రత్త కలిగి ఉండండి అని చెప్పేసి చెప్తా ఉంటున్నాడు.
దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం రెండు విషయాలను నేర్చుకోవచ్చు. ఏంటంటే, మొదటిది, మనము ఎవరి వాక్యం వింటా ఉంటున్నాం, ఎవరి మాటలు వింటా ఉంటున్నాం అనేది మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎవరైనా వాక్యం చెప్తా ఉంటున్నప్పుడు మనం వాక్యాన్ని తీసి ఇది వాక్యంలో ఉందా లేదా, ఈ వ్యక్తి నిజంగా వాక్యాన్ని బోధిస్తున్నాడా లేదా అనేది మనం గమనించాలి. ఈరోజు చాలామంది మరి మనం ఆలోచన చేసినట్లయితే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న అనుభవాన్ని బట్టి, వాళ్ళకున్న మరి వాళ్ళ జీవితంలో కలిగిన పరిస్థితులను బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే వాళ్ళని వింటూ ఉంటాం. కానీ అనేక సందర్భాల్లో వాళ్ళు తప్పు కావచ్చు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యాన్ని మనకిచ్చాడు. మన యొక్క బాధ్యత ఏంటంటే, ఈ తప్పుడు బోధకులు ఒకవేళ ఉంటే వాళ్ళ యొద్ద నుంచి మనం దూరంగా ఉండాలి. తర్వాత వాళ్ళని ఖండించాలి. ఆ ఖండించే బాధ్యతను దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మొదటి విషయం ఇది. రెండో విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, రక్షణ అనేది కేవలము కృప వలన మాత్రమే, కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే. రక్షణ అనేది దేవుడిచ్చే ఒక బహుమానం. ఆ రక్షణ పొందుకోవడానికి నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. నువ్వు మారు మనసు పొంది యేసునందు విశ్వాసం ఉంచితే, ఆయన్ను నమ్మితే ఆయన నీకు రక్షణ అనుగ్రహిస్తాడు. అంతేగాని నువ్వు రక్షణ కోసం ఏ కార్యాలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసే కార్యాలు దేవుని దృష్టిలో అనేవి మురికి గుడ్డ లాంటివి. వాటి ద్వారా దేవుడు నీ యొక్క ఘనతను చూసి నిన్ను మెచ్చుకొని నీకు రక్షణ ఇవ్వడు. ఎందుకంటే నీవు పాపంలో చనిపోయి ఉన్నావు కాబట్టి నీవు దేవుణ్ణి సంతోషపరచలేవు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకటి, తప్పుడు బోధకుల విషయమై జాగ్రత్తగా ఉండండి. అది ఎలా చేస్తారంటే, ఈరోజు మరి మనకి వాట్సాప్లోని చూస్తూ ఉంటుంటే వీడియోస్ వస్తూ ఉంటున్నాయి, యూట్యూబ్లోని వస్తూ ఉంటున్నాయి, ఫేస్బుక్లో వస్తూ ఉంటున్నాయి. వాక్యం అయితే విస్తృతంగా మనకి దొరుకుతూ ఉంది. కానీ అది వాక్యానుసారమా కాదా, అది నిజమా కాదా, అది సత్యమా కాదా అనేది మనం గమనించలేకపోతూ ఉంటున్నాం ఈరోజు. కాబట్టి మన బాధ్యత ఏంటంటే దేవుని బిడ్డలారా, ఎవరైతే వాక్యాన్ని పట్టుకొని బైబిల్లోంది ప్రకటించుకోకుండా నోటి మాటలు చెప్తారో, వాళ్ళ సొంత మాటలు చెప్తారో అది సత్యం కాదు. వాక్య ఆధారాలు లేని ప్రసంగాలు అసలు వాక్యమే కాదు, అది దేవుని మాటే కాదు. కాబట్టి నీ బాధ్యత నా బాధ్యత ఏంటంటే, ఎవరైనా వాక్యం బోధిస్తూ ఉంటుంటే బెరయా సంఘంలోని విశ్వాసుల వలె మనం ఇది వాక్యానుసారమా కాదా అనేది మనం పరిశీలించాలి. ఆ యొక్క బాధ్యతను దేవుడు మన మీద పెట్టాడు. కాబట్టి అది ఒక మన యొక్క రెస్పాన్సిబిలిటీ. కాబట్టి దేవుని బిడ్డలారా, తప్పుడు బోధకుల విషయమే జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే ఈరోజు యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అని ప్రకటించే వాళ్ళు కూడా ఉన్నారు. కేవలం తండ్రి మాత్రమే దేవుడు, త్రిత్వాన్ని అర్థం చేసుకోకుండా, బైబిల్లోని దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకోకుండా తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మరి ఈ లోక విషయంగా మీరు ధనం కోసం దేవుని యొద్దకు రండి, ఆస్తి కోసం దేవుని యొద్దకు రండి, తర్వాత మీకు వివాహం కోసం దేవుని యొద్దకు రండి, స్వస్థత కోసం దేవుని యొద్దకు రండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళంతా తప్పుడు బోధకులు.
మనందరము దేవుని యొద్దకు ఎందుకు రావాలంటే దేవుని బిడ్డలారా, ఆయన మన తండ్రి, ఆయన మన సృజించిన వాడు, మనతోనే ఆయన సహవాసం చేయాలని కోరుకుంటా ఉన్నాడు. మనల్ని చేసింది అందుకని, మనల్ని ఆయన మహింపరచడానికి చేశాడు. కాబట్టి మనము ఆయన మహింపరచడానికి మనము మన పాపాలను ఒప్పుకొని క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన దగ్గరకు వచ్చి ఆయనతోని సహవాసం కలిగి జీవించే వారంగా మనం ఉండాలి. అందుకు రావాలి, కానీ మనము స్వలాభం కోసం దేవుని యొద్దకు రాకూడదు. కాబట్టి మీరు ఏం వింటున్నారో జాగ్రత్త కలిగి ఉండండి, మీరు ఏం చూస్తున్నారో జాగ్రత్త కలిగి ఉండండి. అది వాక్యానుసారమా కాదా అనేది పరిశీలించేయాల్సిన బాధ్యత దేవుడు మీకు ఇచ్చాడు. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.